Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో లైవ్లో అయితే తనుజ కిచెన్ దగ్గర కుక్ చేస్తూ ఉంటుంది. అది అంతలోని కళ్యాణ్ ఇంకా కిచెన్ దగ్గరికి వచ్చి తనుజతో మాట్లాడుతూ ఉంటే తనుజ అయితే తన పని తను చేసుకుంటూ ఉంటుంది. తనుజ నా వైపు ఒక్కసారి చూడు, ఏం చేస్తున్నావు, ఏం వండుతున్నావు అంటూ అడుగుతూ ఉంటాడు. అయినా సరే తనుజ అయితే నార్మల్గా సమాధానం ఇస్తుంది కానీ ఫ్రీగా మాట్లాడదు. ఇక నీకు ఏం పని, వెళ్ళు, క్యాప్టెన్ కదా, మిగతా పనులు చూసుకో, ఇక నా పని నేను చూసుకుంటున్నాను కదా అంటూ తనుజ అంటుంది కళ్యాణ్తో. మరొక వైపు ఇమానియల్ అయితే సంజనా గారితో ఈ విధంగా అంటారు, నేను ఎవరితో గొడవలు పెట్టుకోవాలని అనుకోను, అందరితో బాగా ఉండాలనుకుంటారు, తనుజ నన్ను తప్పుగా అర్థం చేసుకుంటుంది అంటూ ఇమానియల్ అయితే ఇంకా చెప్తూ ఉంటాడు సంజనా గారితో. అయితే ఇక్కడ మళ్ళీ ఏమో తనుజ వచ్చి ఒక దగ్గర కూర్చొని ఉంటే ఇక్కడ కళ్యాణ్ అక్కడ కూడా వచ్చి ఏంటి నాతో సరిగ్గా మాట్లాడట్లేదు, ఏమైంది అని కళ్యాణ్ అడుగుతూ ఉంటాడు తనుజని. ఇంకా వాష్రూమ్ కానించి ఇక్కడ రీతు అలాగే ఇమానియల్ అయితే కొంచెం వెరైటీగా ఒక డ్రెస్ వేసుకుంటాడు. ఇంకా అక్కడైతే రీతు అయితే ఇంకా ఫన్నీగా మాట్లాడుతూ ఉంటుంది. నీకంటే అందగాడు ఎవరుంటారు చెప్పు ఇమ్మో అంటూ ఇక్కడ ఫన్నీ చేస్తూ ఉంటుంది. అలాగే మరొక వైపు డెమన్ అయితే కాస్త డల్గా కనిపిస్తున్నాడు లైవ్లో. ఇక్కడైతే ఎగ్ కావాలంటూ బన్నీ గారు సుమన్ అన్న అడిగితే సుమన్ అన్న అంటాడు, ఎగ్ ఉడికాయలేవు నాకు అర్థం కావట్లేదు అంటూ ఇక తనుజ అంతలో కిచెన్ దగ్గర రాబోతే తనుజని చూడమని ఎగ్స్ ఉడికాయలేవో చూడమ్మా అనేసి బన్నీ గారు ఇంకా అడుగుతూ ఉంటారు లైవ్లో. ఈ విధంగా అయితే ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. బిగ్ బాస్ హౌస్లో టికెట్ ఫినాల్ టాస్క్ కూడా ఉండబోతుంది ఆఫ్టర్నూన్.